తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. ప్రవాసాంధ్రుల సహకారంతో సుమారు 25 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసిన కృత్రిమ మేధ ఆధారిత కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా భక్తులకు మెరుగైన సేవలు అందనున్నాయి. దేశంలోనే తొలి ఏఐ ఆధారిత కమాండ్ కంట్రోల్ సెంటర్ పనితీరు, భక్తులకు అందుబాటులోకి రానున్న సేవలపై TTD అదనపు ఈవో వెంకయ్య చౌదరితో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవడం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యం. అందుకు అనుగుణంగానే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని ప్రపంచ నలుమూల నుంచి తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం విశేషమైన కృషి చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిసారి చెప్పినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా అనలిటిక్స్ని ఉపయోగించడం ద్వారా ఎలాంటి సేవలు అందించవచ్చో పరిశోధనలు చేయండి, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయండి అన్న సూచనలను ఆచరణలో పెడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి ప్రత్యేక చర్యలు చేపట్టారు. ప్రవాస భారతీయుల నుంచి విరాళాలు సేకరించి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా అనలిటిక్స్ ద్వారా పనిచేసే ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏ విధంగా పనిచేస్తుంది, కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడానికి ఎంతమేర విరాళాలు ప్రవాస భారతీయుల నుంచి స్వీకరించారు, ఆ పనితీరు ఎలా ఉంది అనే విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం అడిషనల్ ఈవో వెంకటేశ్వర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. Sir, integrated command control room ఎలా పనిచేస్తుంది, దీని ద్వారా భక్తులకు ఏ విధమైన సేవలు మెరుగుపడతాయంటారు?
ఓం నమో వెంకటేశాయ. ముఖ్యమంత్రి గారు September 25 AI enabled integrated command సెంటర్ని ఇనాగ్రేట్ చేసిన తర్వాత 60% ఫస్ట్ ఫేజ్లో ఆపరేషనలైజ్ అయింది చెప్పొచ్చు. ఎన్ఆర్ఐస్ వాళ్ళంతా కూడా వాళ్ళే డొనేషన్ చేసి సాఫ్ట్వేర్ కూడా వాళ్ళే తెచ్చి ఇక్కడున్న మన ప్రాసెస్ మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేసి మొత్తాన్ని కూడా ఒక షేపుకి తెచ్చి ఇప్పుడు చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పొచ్చు. ఇది టెంపుల్ అడ్మినిస్ట్రేషన్లో దేశంలోనే first integrated command control AI enabled అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సీఎం గారు ఇచ్చిన ప్రోద్బలం, ఇనిషియల్గా థాట్ ప్రాసెస్ సీఎం గారు రివ్యూలో ఒకసారి చెప్పడం జరిగింది. తర్వాత మినిస్టర్ గారు యుఎస్ వెళ్ళినప్పుడు ఆ ఎన్ఆర్ఐస్ అందరూ కూడా లోకేష్ గారు మినిస్టర్ గారికి వాళ్ళు అప్రైజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం బేసికల్గా కోఆర్డినేట్ చేసాం. ఇక్కడ ఉన్న ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలా డేటాని క్యాప్చర్ చేయొచ్చు, ఇప్పుడున్న కెమెరాస్తో పాటు అదనంగా ఎఫ్ఆర్ఎస్ ఎట్లాంటి కెమెరాస్ పెట్టవచ్చు, ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి వాళ్ళు దాదాపు లాస్ట్ 40-45 డేస్లో చాలా బ్రహ్మాండమైన డాష్ బోర్డ్ క్రియేట్ చేయడం జరిగింది. మనకున్న వైకుంఠం 1లో మీకు తెలుసు ఉన్న కెపాసిటీలో 45% ఆల్రెడీ భక్తులు ఉన్నారు. వీళ్ళంతా కూడా స్లాటెడ్ భక్తులు. 3500 మంది డైనమిక్గా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటుంది, వెయిట్ చేస్తున్నారు ఫర్ దర్శన్. అలానే వైకుంఠం 2లో అంటే స్లాట్ లేకుండా ఫ్రీ దర్శన్కి వచ్చే వాళ్ళు 10,646 మంది వెయిట్ చేస్తున్నారు. వైకుంఠం 2 కాంప్లెక్స్లో 76% ఫిల్ అయింది. నారాయణగిరి షెడ్స్లో ఆల్మోస్ట్ 7 షెడ్స్ ఫిల్ అయి ఉన్నాయి. 2180 మంది వెయిట్ చేస్తున్నారు. 6 to 7 దాంట్లో దాదాపు 1612 మంది దర్శనం చేసుకున్నారు. అలానే మీకు తెలిస్తే ఇక్కడ ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి మనకి. సర్వదర్శన ఎంట్రీ పాయింట్స్ ఉంటుంది, ఫ్రీ దర్శన్, సుపదం ఎంట్రీ 300 రూపాయలు దర్శనం ఉంటుంది, ఎస్ఎస్డి స్లాటెడ్ సర్వదర్శన ఎంట్రీ పాయింట్ ఉంటుంది, శ్రీవాణి దర్శనం ఉంటుంది ఎంట్రీ పాయింట్స్. అలానే ఎస్సిడి ఇంకొక మన ఓల్డ్ సుపదం న్యూ సుపదం అని ఉంటుంది. అలానే ఎన్ఆర్ఐ ఒకటి కూడా మీరు చూస్తే దీంట్లో కూడా ఈ పర్వ్యూలో ఎవరు వచ్చినా కానీ క్యాప్చర్ చేస్తుంటారు. ఒకసారి క్యాప్చర్ చేసిన తర్వాత రెండోసారి క్యాప్చర్ చేయటం జరగదు. ప్రతి ఎంట్రీ పాయింట్లో ఎప్పటికప్పుడే క్యాప్చర్ చేసి లాస్ట్ 1 అవర్ కరెంట్ అవర్లో 6 to 7 అవర్స్లో ఎంతమంది ఎంట్రీ పాయింట్స్లో ఎంతమంది ఎంటర్ అయ్యారు అనేది మనకు తెలుస్తుంది. ఈ ఎంట్రీ పాయింట్ వల్ల మనకి ఎవ్రీ 1 అవర్లో ఎంతమంది దర్శనం కోసం వస్తున్నారో తెలుస్తుంది. ఎవ్రీ 1 అవర్లో సపోజ్ రాత్రి మిడ్ నైట్ 12 o'clock నుంచి ఎంతమంది వస్తున్నారు ఎవ్రీ అవర్ ఎంట్రీ దర్శనం కోసం అని ఉంటుంది. తర్వాత ఎవ్రీ 1 అవర్కి ఎంతమంది దర్శనం చేసుకుంటున్నారు అనేది కూడా ఉంటుంది. మీరు చూస్తే సపోజ్ సుప్రభాత దర్శనం 543 దర్శనం చేసుకున్నారు. అలానే 4 o'clock 82 మంది తోమాల సేవ, అర్చన ఏక 148 అంటే బయట కొంతమంది కూడా దర్శనానికి వెళ్తూ ఉంటారు. 9 to 10 5349 మంది దర్శనం చేసుకున్నారు. ఇలా ఎవ్రీ అవర్కి ఎంతమంది దర్శనం చేసుకున్నారు అనేది మన ఫుల్ క్లారిటీ ఉంటుంది. 11th రోజు ఎవ్రీ 1 అవర్కి జనాలు ఎలా వచ్చారు, ఎలా దర్శనం చేసుకున్నారు, దాన్ని కంపారిజన్ కూడా చేసుకోవచ్చు. పాస్ట్ డేటాలోకి వెళ్ళి ఎంతమంది ఇన్ఫ్లో ఉన్నారు, ఎంతమందికి దర్శనం చేసుకున్నాం అనేది డేటా ఆటోమేటిక్గా మనకి ఆ ప్రొవిజన్కి వెళ్ళిపోతే మనకి వెంటనే తెలిసిపోద్ది. కొన్ని కొన్నిసార్లు మన కైంకర్యాసు, కొన్ని కొన్నిసార్లు టెంపుల్ ప్రోగ్రామ్స్ బట్టి అవర్స్ మారుతూ ఉంటాయి. బట్ ఓవరాల్గా మనం పూర్తి స్థాయిలో కంపారిజన్ చేసుకోవటానికి పాస్ట్ డేటాతో కంపారిజన్ చేసుకొని లాస్ట్ ఫ్రైడే ఎంత దర్శనం చేసుకున్నాం ఈ అవర్లో, ఈ ఫ్రైడే ఎంత దర్శనం చేసుకున్నా కూడా పూర్తి స్థాయిలో మనం కంపారిజన్ చేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. రియల్ టైంలో ఎప్పటికప్పుడు దర్శనం చేసుకునే వాళ్ళకి డేటా క్యాప్చర్ చేసి ఆటోమేటిక్గా మనకి డిస్ప్లే అవుతుంది. మనకి వెయిటింగ్ పిల్గ్రిమ్స్ ఉంటారు, మీ అందరికీ తెలుసు. వైకుంఠం 1 బేసికల్గా 300 రూపీస్ వాళ్ళు స్లాటెడ్ దర్శనం వాళ్ళు ఇక్కడ ఉంటారు. 25 కంపార్ట్మెంట్ మనం పిల్గ్రిమ్స్ వాడతాం. ఈవెన్ 30 కంపార్ట్మెంట్స్ ఉన్నా కానీ మిగతా పర్పసెస్ పోను 25 కంపార్ట్మెంట్స్ వాడతాం. ఫీల్డ్ 11 కంపార్ట్మెంట్స్ ఇప్పుడు ఫిల్ అయి ఉన్నాయి, వేకెంట్ 14 ఉన్నాయి. సిస్టమే జనరేట్ చేస్తుంది రికమెండెడ్ రిలీజ్ C15 C31, C30, C28 ఈ 4 కంపార్ట్మెంట్స్ మీరు రిలీజ్ చేయండి అని సిస్టమ్ మనకి అడ్వైజ్ చేస్తుంది. మనం పర్టికులర్ టైంలో స్లాట్ ఇస్తాం, 3 o'clock, 4 o'clock, 5 o'clock, ఆ టైంలో వాళ్ళు స్లాట్ వాళ్ళు దర్శనంకి వెళ్ళాలి. అందుకే మీరు చూడండి, స్లాటెడ్ పీపుల్ ఎక్కడా కూడా అన్ని గ్రీన్లోనే ఉన్నాయి, రెడ్ ఉండదు.
సార్
ఎందుకంటే వాళ్ళ టైంలో వాళ్ళని దర్శనం చేసుకొని మనం పంపించేస్తాం. అందుకని లెస్ దాన్ 2 అవర్స్లో గ్రీన్ ఉంటుంది.
sir
Waiting hours 2 to 4 hours వస్తేనేమో ఎల్లో ఉంటుంది. Waiting hours 4 to 8 hours వస్తుంటే ఇంకో కలర్ ఉంటుంది. మోర్ దెన్ 8 hours ఉంటే మనకి రెడ్ colour వస్తుంది.
red
స్లాటెడ్లో అన్ని చూడు కూడా లెస్ దాన్ 2 అవర్స్లోనే దర్శనం అయిపోతుంది.
sir
వాళ్ళకి స్లాట్ ఇచ్చాం కాబట్టి ఆ టయానికి వస్తారు, దర్శనం చేసుకుంటారు. వైకుంఠం 2లో స్లాట్స్ లేకుండా ఫ్రీ దర్శనంకి వచ్చే వాళ్ళు ఉంటారు pilgrims.
sir sir
దీంట్లో 31 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు దాకా 26 ఫిల్ అయి ఉన్నాయి, 5 వేకెంట్ ఉన్నాయి.
sir 4 hours అంటే వెయిటింగ్ ఎల్లో కలర్లో ఉంది, లేదంటే ఆరెంజ్ కలర్ లెక్క వచ్చింది sir.
ఎల్లో ఉంటుంది, Orange కలర్లోకి వస్తుంది.
2
మోర్ దెన్ 8 hours red ఉంటాయి. మీరు చూడండి, ఎంటైర్ సిస్టంలో ఓన్లీ రెండే రెడ్ ఉన్నాయి.
sir sir
time slot లేకుండా వచ్చారు కాబట్టి మనం టైం మిగతా వాళ్ళతో చేసి జాగ్రత్తగా వాళ్ళ టైంని కూడా పెంచకుండా వాళ్ళని ఇచ్చేసి పంపించాలన్నమాట.
sir sir sir
crowd behaviour ఎలా ఉంది, లోపల ఎలా ఉంది అనేది ఎప్పటికప్పుడే మనం చూడవచ్చు, అసెస్ చేసుకోవచ్చు. పరిస్థితులు బట్టి మనం వెంటనే ఇమ్మీడియట్గా we can step in. దాంట్లో మనం ఫుడ్ ఎగ్జాక్ట్గా ఏ టైంలో సర్వ్ చేస్తున్నాం, ఒక్కసారి పిలిగ్రిమ్ కంపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత ఎన్ని నిమిషాలకి మనం ఫుడ్ సర్వ్ చేస్తున్నాం అనేది కూడా క్యాప్చర్ చేస్తుంది.
sir
ఎన్నిసార్లు కాఫీ, టీ కానీ లేకపోతే మిల్క్ కానీ సర్వ్ చేయటం అనేది ఆటోమేటిక్గా క్యాప్చర్ చేసి ఆ డేటా కూడా మనకి డిస్ప్లే చేయటం జరుగుతుంది.
ఆ కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్న పిలిగ్రిమ్స్ బిహేవియర్ అగ్రెసివ్గా ఉన్నాడు, ఎలా ఉన్నారు, అది చేసేందుకు
అది మనకి ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది. మనకి క్రౌడ్ బిహేవియర్ని క్యాప్చర్ చేసి ఎప్పటికప్పుడే మనకి ఆ డేటా కూడా మనకి డిస్ప్లే చేస్తుంది అనమాట. ఇక్కడ ఎప్పుడైతే మనకి రెడ్ వస్తుందో ఇమ్మీడియట్గా మనం ప్రయారిటీలో రిలీజ్ చేసుకుంటాం. ఇప్పుడు స్లాటెడ్ పీపుల్ అందరూ కూడా 39 minutes, 45 minutes, 1 hour minutes, 1 hour 19 minutes ఇట్లే ఉన్నారు.
sir Sir
We can hold them. Red వచ్చి ఎక్కడ వచ్చిందో వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రయారిటీలోనే మనం ఎక్కడ కూడా రెడ్ ఎక్కడ కూడా కనిపించదు. ఓవరాల్గా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. వెయిటింగ్ పీరియడ్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఈ రియల్ టైం మనకు పిలిగ్రిమ్కు దర్శనాలకు సంబంధించి ఆ కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్న భక్తులకు మనం ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు ఏమైనా ఏర్పాటు చేస్తున్నామా ఆ ఏరియాలో? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి రెడ్ సింబల్ వచ్చింది, వీళ్ళు దాదాపుగా 8 అవర్స్కి వెయిట్ చేస్తున్నారు. వీళ్ళల్లో కొంచెం వాళ్ళ బిహేవియర్ డిఫరెంట్గా ఉంటుంది, ఆందోళన ఉండొచ్చు, లేకపోతే ఎన్ని గంటలు ఉన్నాను, వాళ్ళకు ఎన్ని గంటలు దర్శనం అయ్యేందుకు అవకాశం ఉంది ఏంటి అన్నది ఫోన్లో అలౌ చేయము, ఏం బయట ప్రపంచంతో వాళ్ళకి సంబంధాలు తెగిపోయి ఉంటాయి, మేము ఎప్పుడు బయటికి వెళ్తామా అన్న అభిప్రాయంతో ఉండే అవకాశం ఉంటుంది కదా, వారికి ఎలాంటి సమాచారం ఇస్తాం మనం ఈ రియల్ టైం ఉపయోగించుకుని?
సో మనం చాలా వరకు ఏంటంటే ఇది క్యాలిక్యులేట్ చేసి ఎవరైనా బయటికి వెళ్ళాలంటే మనం అలో చేసి మళ్ళీ రీఎంట్రీ తీసుకుంటాం. మీరు అలా చూస్తే చాలా కంపార్ట్మెంట్స్లో ఆన్ అన్ యావరేజ్ 40-50 పీపుల్ మళ్ళీ వస్తామని చెప్పి మన అదర్ డోర్లో ఉంచి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. వాళ్ళు మళ్ళీ రీఎంట్రీ తీసుకుంటాం. ఏ టయానికి ఈ కంపార్ట్మెంట్లో వాళ్ళకి దర్శనం అవుద్ది, ఈ కంపార్ట్మెంట్ వాళ్ళకి 9:51 అని ఇస్తుంది.
సార్.
సో మన ఆఫీసర్ అక్కడ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, సో మీకు అరౌండ్ 9:50 10 o'clock దర్శనం అవుతుంది. బ్యాక్ టు రూమ్కి వెళ్ళి మళ్ళీ రావాలంటే చిన్నపిల్లలు ఉన్నా కొంతవరకు ఇష్యూ, కొంతమందికి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ వాళ్ళు మళ్ళీ రూమ్కి వెళ్ళి అరౌండ్ 9, 9:30 లెక్క వచ్చి రిపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
సార్,
అక్కడ ఉండే కంపార్ట్మెంట్ హెడ్ చేసే వాళ్ళకి ఎగ్జాక్ట్గా టైం తెలవటం వల్ల ఏంటంటే వాళ్ళు గైడ్ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు అలర్ట్స్ వచ్చేందుకు ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే ఆ డిపార్ట్మెంట్లోని హెచ్ఓడీస్కి ఏమైనా ఉందా సార్ దీనికి?
ఇంకా ఆ ప్రొవిజన్స్ కూడా ఎనేబుల్ చేయాలి.
సార్,
యాక్చువల్గా అవి కూడా ఉన్నాయి, ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
అలర్ట్స్ సంబంధించి
సో ఎస్, ఇంకా రాబోయే ఒక 15-20 డేస్లో అవి కూడా అలర్ట్స్ కూడా వచ్చే విధంగా చేయొచ్చు. సంఘ వ్యతిరేక శక్తులు కానీ లేకపోతే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళు కానీ మనం ఒకవేళ ఆ డేటాను తీసుకొని పోలీస్ దగ్గర తీసుకొని మనం ఇచ్చేస్తే, మనం ఫీడ్ చేసుకుంటే ఇమ్మీడియట్గా అలర్ట్ ఇచ్చేస్తుంది.
Sir
So and so person, so and so person వచ్చాడు, సో అండ్ సో కెమెరా ద్వారా వెళ్ళాడు అనేది కూడా మనకు ఆ కెమెరాతో సహా ఏ కంపార్ట్మెంట్లో కూర్చుంది కూడా మనకు పూర్తి స్థాయిలో అలర్ట్ ఇస్తుంది అన్నమాట.
ఓకే.
భవిష్యత్తులో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళు కానీ మాల్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు కానీ ఒకసారి మన సిస్టంలో డేటా ఫీడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి అలర్ట్ జనరేషన్ వస్తుంది.
ఇంకా ఏ ఏ ప్రాంతాలకు విస్తరించి మనం ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఓన్లీ తిరుమలైనా లేకపోతే తిరుపతి అలిపిరి దగ్గర నుంచి వెహికల్స్ ఇన్కమింగ్ కావచ్చు, లేకపోతే పిలిగ్రిమ్స్ ఇన్ఫ్లో ఎలా ఉంది, వీటన్నిటిని మనం చేసేందుకు ఏమైనా
ట్రాఫిక్ మీద వర్క్ చేసేటప్పుడు ఏంటంటే మనము ఫుట్పాత్ ద్వారా ఎంత వస్తున్నారు, అలిపిరి, శ్రీవారి మెట్టికల్లి, అలానే వెహికల్స్ సప్తగిరి టోల్ ప్లాజా దగ్గర ఎలా వస్తున్నాయని వర్క్ చేస్తున్నాం. 1 వీక్ 10 డేస్లో దానికి దాదాపు ఒక 240 కెమెరాస్ వస్తాయి. అవి కూడా మనం డొనేషన్లో తెప్పిస్తున్నాం. 3 ఎంట్రీ పాయింట్స్లో ఉంచి ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, ఎంతమంది పిలిగ్రిమ్స్ పైకి వస్తున్నారు అనేది కూడా మనకు క్లారిటీ ఉంటుంది. ఒక రోజులో ఎంత వస్తున్నారు క్లారిటీ ఉంటుంది. అలానే ఎవ్రీ అవర్లో ఎంతమంది పైకి వస్తున్నారో కూడా మనకి ఫుల్ క్లారిటీ ఉంటుంది. ఏ టైంలో మనం గేట్ ఓపెన్ చేసుకోవాలి, ఫ్రీ దర్శనానికి whether we need to stop it, ఆ రోజు ఎక్కువైపోయారు, మోర్ దాన్ 15 hours 13 hours అవుతుంది అన్నప్పుడు we can close it. మనం గైడ్ చేయొచ్చు, అది అడ్మినిస్ట్రేటివ్గా బాగుంటుంది. అలాగే పిలిగ్రిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా బెటర్గా గైడ్ చేయొచ్చు. మనకి సెంట్రలైజ్డ్ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా ఉంది. ఒకవేళ వాళ్ళకి ఇప్పుడు మనకి క్రౌడ్ తగ్గింది, ఇప్పుడు వెళ్తే 4 అవర్స్లో 5 అవర్స్లో దర్శనం చేసుకోవచ్చు అంటే అవన్నీ కూడా ఇంటర్ కనెక్టెడ్ కాబట్టి సెంట్రలైజ్డ్గా. సో మనం అనౌన్స్ చేస్తే అప్పుడు వాళ్ళు they can come to దర్శనంకి రావచ్చు.
మొత్తం టోటల్గా ఎన్ని కెమెరాలు యూజ్ చేస్తున్నాము, దీనికి ఎంత మేర ఇన్వెస్ట్మెంట్ చేసాము, అదంతా మొత్తం వివరాలు ఏంటి సార్?
ఇది దాదాపు అన్నీ ఇంటిగ్రేట్ చేయలేదు. ఎక్కడైతే మనకి స్ట్రాటజిక్గా లొకేషన్ వైజ్ మనకు డేటాకు ఉపయోగకరం ఉన్నాయి అంతవరకు ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. ఎఫ్ఆర్ఎస్ అది లేటెస్ట్ కెమెరాస్, అందుకని 250 అడిషనల్గా ప్రొక్యూర్ చేయబోతున్నాం అనమాట. మనకు ఓవరాల్గా దాదాపు 4000 కెమెరాస్ దాకా ఉంటాయి, అన్నీ కూడా మనకి అవసరం లేదనమాట. అలానే దాదాపు ఇప్పుడు దాకా 18 crores వాళ్ళు డొనేషన్లు స్పెండ్ చేయడం జరిగింది. ఇంకా ఒక 1 మిలియన్ దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇంత ఫాస్ట్గా ఎగ్జిక్యూట్ చేసి ఉపయోగంలోకి తేవటం, దానికి సిస్టమ్కి ఉపయోగపడే విధంగా లైక్ డేటా జనరేట్ చేసే విధంగా కన్వర్ట్ చేయడం అనేది ఇక్కడ మేజర్ సక్సెస్ అని చెప్పొచ్చు. సో ఆఫీసర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
Sir
pilgrims కూడా ఎవరిని కూడా ఇది ఇంప్లిమెంట్ చేసిన కాడి నుంచి లాస్ట్ 1 వీక్లో 11-12 అవర్స్ దాటి ఇంతవరకు కంపార్ట్మెంట్లో వెయిటింగ్ అవర్స్ లేదు.
sir
That is the beauty of the one.
sir weekends high peak inflow ఉన్నప్పుడు టైంలో కూడా మనం contribute
Yes, Saturday Sunday కూడా మేము పూర్తి స్థాయిలో అసెస్ చేసుకున్నాం.
sir
but ఎక్కడా కూడా 11 hour 45 minutes దాటి వెళ్ళలేదు అనమాట ఈ లాస్ట్ 1 వీక్లో.
sir
దర్శన్ కేటగిరీ వాళ్ళు ఎంత టైం కన్జ్యూమ్ చేసుకుంటున్నారు, ఆన్ అన్ యావరేజ్ 1 మినిట్కి VIP బ్రేక్లో శ్రీవాణి కానీ, స్పెషల్ దర్శనం కానీ, లేకపోతే స్లాటెడ్ దర్శనం కానీ, లేకపోతే ఫ్రీ దర్శనం కానీ ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క అవర్కి ఎంతమంది పడతాను పూర్తి స్థాయిలో మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం మళ్ళీ కంపారిజన్ స్టడీ కూడా చేసుకుంటూ ఎందుకు తగ్గింది ఆ పర్టికులర్ అవర్లో కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు.
sir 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 ఓన్లీ పిలిగ్రిమ్ సర్వీస్లోనే కాకుండా అడ్మినిస్ట్రేషన్లో కూడా లైటర్ మీన్లో వర్క్ చేసేందుకు ఉపయోగపడుతుందంటారు సార్ ఇది.
ఎస్, పర్ఫెక్ట్. ఎక్కడ పోయినా ఇది మనం క్యారీ చేయొచ్చు. కానీ ఇంకొకటి రెడ్ పెరిగింది.
క్యారీ అదే సార్, అవును, రెండు పెరిగినాయి సార్. అవును
సో అంటే ఈ టైంలో బేసికల్గా బెల్ అది ఉంటుంది కాబట్టి పెరిగి ఉండొచ్చు.
సార్ సార్ అవును
సో మనకి ఒక 15-20 మినిట్స్ బెల్ ఉంటుంది, ఆ టైంలో పెరుగుద్ది.
సార్.
సో అందుకని
సో మనం గమనించవచ్చు, మనం చూస్తున్న కొద్దిసేపట్లోనే ఇప్పటి వరకు కేవలం C31, C24 మాత్రమే రెడ్లో ఉండేది. ఇప్పుడు చూస్తే C23 రెడ్లోకి వచ్చింది. అంటే వీరికి 8 అవర్స్ పైన అయిపోయింది. స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారా అన్నది అధికారులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తుంది AI enable integrated command control ద్వారా. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బంది లేకోకుండా మెరుగైన దర్శనం ఇవ్వడమే కాకుండా పాలనాపరమైన అంశాల్లో కూడా అధికారులకు సులభతరంగా పాలన చేసేందుకు కూడా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉపయోగపడుతుంది. TTD మీద ఎలాంటి భారం లేకోకుండా విరాళాలతో ఏర్పాటు చేసిన ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ భక్తులకు అటు TTDకి కూడా ఎంతో పేరు తెచ్చేలా పనిచేస్తుంది. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala నుంచి.